చాలా దూర ప్రదేశాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ రకాల వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు, అలాగే మీడియా మిత్రులకు, నా సహచర పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా నమస్కారాలు. ప్రాసెస్లో ఆఖరి అంకమైనటువంటి కౌంటింగ్ ప్రక్రియ అనేటటువంటిది ఇంకా మిగిలి ఉంది. ఈ కౌంటింగ్ ప్రక్రియను కూడా మనం అదే రకమైనటువంటి శాంతియుత వాతావరణంలో మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు జూన్ ఫస్ట్ ఈవినింగ్ కల్లా మన ఎగ్జిట్ పోల్స్ రావడం అనేటటువంటి స్టార్ట్ అవుతాయి. అలాగే నాలుగో తారీఖున ఈ కౌంటింగ్ ప్రక్రియ ఈవినింగ్ కల్లా పూర్తవుతుంది. సో ఈ రోజు నుంచి మనకి జిల్లా వ్యాప్తంగా నిన్న నిన్న ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయింది. జిల్లా వ్యాప్తంగా one forty four proceedings issue చేయబడిన థర్టీ పోలీస్ యాక్ట్ యథావిధిగా అమలులో ఉన్న ఇది అందరికీ మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. సో మీ యొక్క సహాయ సహకారాలు పూర్తిగా ఈ కౌంటింగ్ ప్రక్రియని సంయమనంతో శాంతియుతంగా పూర్తి చేసే పూర్తి చేయడంలో ఎంతైనా అవసరం అనేటటువంటిది ఈ వేదికగా తెలియజేస్తున్నాను. సో వాతావరణంలో ప్రజలందరూ కూడా సంయమనంతో పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరిగింది. దీనికి సంబంధించి అవిశ్రాంతంగా పనిచేసినటువంటి పోలీస్ సిబ్బంది కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ప్రధానమైనటువంటి భూమిక పోషించిన నాయకులు ప్రజల యొక్క సహాయ సహకారాలు లేకుండా అవి సాధించడం అనేటటువంటిది అసాధ్యమైనటువంటి విషయం. సో అందరికీ అలాంటి శాంతియుత వాతావరణంలో సంయమనంతో మనం ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ ప్రక్రియని శాంతియుత వాతావరణంలో పూర్తి చేసుకున్నందుకు శాంతి భద్రతల పరిరక్షణ అవగాహన సదస్సు వేదికగా మీ అందరికీ కూడా పోలీసు వారి తరపు నుంచి మా అభినందనలు తెలియజేస్తున్నాం. గెలిచిన వారు ఓడిన వారిని గేలి చేయడం కానీ, ఓడిన వారు భావోద్వేగాలకి అనేటటువంటివి దైవాధీనాలు. ఇవి ఇంతవరకు కష్టపడి చేసినటువంటి చాలా గర్వం పడుతూ చెప్పుకోవాల్సినటువంటి విషయం. దానికి అందరికీ కూడా మనందరికీ కూడా చాలా గర్వకారణమైనటువంటి విషయం. అలాంటి అతి తక్కువ మంది అతి తక్కువ జిల్లాల్లో శాంతి సమరసలతో సమన్వయంతో మీరు దిశానిర్దేశం చేయగలిగినటువంటి పరిస్థితుల్లో మీ యొక్క గ్రామాలకు కానీ, మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ ఉన్నప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి పోలీస్ వ్యవస్థలో భాగమైన ప్రొసెషన్స్కి, ఫైర్ క్రాకర్స్కి ఏ రకమైనటువంటి అనుమతులు లేవు. ఇది అనేకమైన తో ఉండాలి. ఎక్కడ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఉండే విధంగా వాళ్ళందరికీ కూడా.